ఆ నెలలో బోల్డ్ స్టోరీలు రాసినా కూడా ఫస్ట్ నెల కాబట్టి నాకు సంబంధించి అవి ప్రింట్ వేయలే, దానికి ఫోటోలు గిటోలు తీయించేయాలట.
హ్మ్.
నాకు తెలియదు ఆ రోజుల్లో, కొత్త స్ట్రింగర్ని కాబట్టి.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
అందులో ట్రైనింగ్ డెస్క్లో కూర్చోబెట్టి ట్రైనింగ్ ఇచ్చి చేస్తారు.
అదే. హ్మ్.
నాకు ఆ ట్రైనింగ్ కూడా అక్కర్లేదు, నువ్వు వెళ్ళి వార్తలు రాసుకోపోవాయా అన్నారు.
హ్మ్.
దాంతో ట్రైనింగ్ అయితే రోజుకి 45 రూపాయలు అని డబ్బులు ఇస్తారు.
హ్మ్.
నాకు అది లేదు. ఆ టైంలో ఇంకొకరికి ఎవరికో ట్రైనింగ్ ఇస్తున్నారంటే ఒకరికే ఇస్తారట, కాబట్టి నాకు లేదు అది.
హుహు. హ్మ్. హ్మ్.
అందువల్ల నేను డైరెక్ట్గా ఫీల్డ్లోకి వెళ్ళేటప్పటికి రాసేయడం అయితే రాసేస్తున్నా రోజు స్టోరీ, కానీ స్పాట్లు కవర్ వేశారు కానీ స్టోరీలు వేయలే.
హ్మ్. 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 హ్మ్.
ఆ స్టోరీలు వేయకపోవడం వల్ల ఆ ఫోటోలు తెచ్చి వేయాలన్న సంగతి నాకు తెలియదు.
అది.
తర్వాత అది డస్క్ సబ్ ఎడిటర్ గారు ఆ ఫోటోగ్రాఫర్కి చెప్పి ఈ స్టోరీలన్నీ ఇచ్చి ఆ ఫోటోలు తీసుకురా అంటే ఫోటోగ్రాఫర్ తెచ్చి ఇచ్చాడు నెక్స్ట్ మంత్కి.
హ్మ్.
నెక్స్ట్ మంత్ 1వ తారీఖు నుంచి అవి పడ్డాయి ఫుల్. ఆ నెల అంతా చూస్తే అంటే ఈనాడు హిస్టరీలో ఏంటంటే 400 సెంటీమీటర్లు పడితే ఒక నెలలో వస్తే మొత్తం వస్తే ఆ నెల నుంచి పేపర్ వేస్తారు ఫ్రీగా, బస్సు పాస్ ఇస్తారు.
మొత్తం. హ్మ్. కాంప్లిమెంటరీ. అవును. హ్మ్.
అది మామూలుగా చాలామందికి 2 ఏళ్ళు 3 ఏళ్ళు కూడా పట్టిందండి.
అవునవును.
నాకు రెండో నెలలోనే అది వచ్చేసింది.
హ్మ్.
ఎందుకని ఇవన్నీ వేసేటప్పటికి రెండో నెల 1800 రూపాయలు అంత వచ్చింది డబ్బులు.
వార్తలెక్కువైపోయి అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
వచ్చేటప్పటికి నాకు ఆ రోజున ఉన్న తృప్తి నాకు బాగా గుర్తు. కంకిపాడులో రాజేష్ అని కంకిపాడు స్ట్రింగర్ ఉండేవాడు. ఆడునే నేను వాడిని తీసుకెళ్ళి స్వీట్ షాప్లో నాకు ఈ పెళ్ళిళ్ళల్లో అది ఉంటుంది చూడండి, మన బాదం కేక్, అది ఎప్పుడో పెళ్ళప్పుడు తిన్నాను, ఇష్టం.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఒకటే వేస్తారు కదా పెళ్ళిలో, కాబట్టి ఆ రోజున ఒక పావు కిలో కొనుక్కుని తిన్నా.
హుహుహు. హ్మ్.
అంటే నా సొంత డబ్బులు నేను ఖర్చు పెట్టగలనని.
అవును.
అలాగా పేదవాడికి డబ్బులు వచ్చినటువంటి సందర్భంలో ఉండేటటువంటి తృప్తి వేరు.
అవును. హ్మ్.
ఇప్పుడు మీరు ఒక్కసారి కనుక్కుంటే, నేను గ్రౌండ్ లెవెల్లో కొంతమంది వ్యాపారులు చెప్పిన పాయింట్ నాకేంటంటే, jagan ఈ బటన్ నొక్కిన వారంలో ఎలక్ట్రానిక్ షాప్స్లో టీవీల, ఫ్రిడ్జ్ల, ఏసీల ఇట్లాంటి వాళ్ళు, అట్లాగే టూ వీలర్ల షాపులోళ్ళు హైదరాబాద్తో మాట్లాడుకుని కన్సైన్మెంట్లు ఎక్కడికి తెప్పించేసుకుంటున్నారు, అక్కడ దించుకోకుండా లోడు.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళకి 100 రూపాయలు 500 రూపాయలు ఎక్స్ట్రా ఇచ్చేసి.
హ్మ్.
ఏంటి అంటే ఆ టైంలో అందరూ కొనేస్తున్నారు లేబర్.
హ్మ్.
టీవీలు వాళ్ళ టీవీలో నోడు లేదు.
హ్మ్.
ఇప్పుడు ఇదివరకు మా ఇంట్లో టీవీ కొత్తదిగా ఉన్న